అందరికీ నమస్కారం. Doctor Surendra veterinary doctor ఛానల్కి స్వాగతం. మీరు మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
పశుపోషణలో మనం తరచూ ఎదుర్కొనే సమస్యలు ఏమిటంటే,
పశువులు అజీర్తి, కడుపుబ్బరం వంటి సమస్యలతో మేత మేయక నీరసంగా అయిపోయినప్పుడు చాలా రకాల డైజెస్టివ్ టానిక్లు, ట్యాబ్లెట్లు, పౌడర్ను ఉపయోగిస్తుంటాము. కానీ మొట్టమొదటిసారిగా జెల్ రూపంలో రూమిటోనిక్ అనే జెల్ను Himalaya కంపెనీ అందుబాటులోకి తీసుకొచ్చింది.
ఈ Rumitonic Gel ఒక డైజెస్టివ్ టానిక్, అంటే జీర్ణ వ్యవస్థను బలోపేతం చేసి తిరిగి జీర్ణ వ్యవస్థ సవ్యంగా పనిచేసే విధంగా చేసి పశువు మేత మేయడానికి సహకరిస్తుంది. ఈ జెల్లో ఉన్న ముఖ్యమైన మూలికల ద్వారా పశువుకు విటమిన్ బి ట్వెల్వ్ మరియు కోబాల్ట్ మినరల్ అందుతుంది. ఇవి రూమెన్ కదలికలు పెంచి బ్లోటింగ్, అజీర్ణం లాంటి సమస్యలని తగ్గిస్తాయి.
వాడటానికి సులభంగా ఉండేందుకు పది గ్రాములను లాక్ చేసి మరీ నోటి ద్వారా ఇచ్చే విధంగా సిరంజిని ఇచ్చారు. ఎంఆర్పి ధర నూట ఎనభై రూపాయలుగా ఉంది. అజీర్తి, కడుపుబ్బరం వంటి సమస్యలు ఉన్న వాటిలో జీర్ణ వ్యవస్థను బలోపేతం చేసి తిరిగి సవ్యంగా జీర్ణమయ్యేలా చేస్తుంది.
మా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.